స్థలం కాదండి ఇది, వ్యవహారాలకు స్థలం కాదండి, కామెడీలకు కామెంట్లకు స్థలం కాదు ఇది. ఇది ప్రార్థనకు స్థలం ఇది. హల్లెలూయా. ఎక్కడ ప్రార్థన ఉంటుందో అక్కడ అగ్ని ఉంటుంది. చెప్పండి, చెప్పాలి. ఆ, అందరు నాతో పాటు చెప్పండి. నోట్లో ప్రార్థన, నెత్తి మీద అగ్ని. గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. నోట్లో ప్రార్థన, నెత్తి మీద ఏముంటది? చెప్పాలి, చెప్పాలి. నెత్తి మీద అగ్ని ఉంటది. ఇది లేకుండా ఈడ ఏమన్నా ఉండాలంటే దొరకదు. అందుకనే గుండెల్లో దేవుని కొరకు మండాలి, దేవుని సేవ చేయాలి, శక్తివంతంగా దేవుని కొరకు బతకాలంటే ప్రార్థన చేసే విశ్వాసం అయితే ఉండాలి జీవితంలో. హల్లెలూయా. మా అమ్మగారికి, మా సొంత తల్లి, నన్ను కన్న తల్లికి సంవత్సరంన్నర క్రితం క్యాన్సర్ నాలుగో స్టేజీ, బసవతారకం హాస్పిటల్ తీసుకుపోతే మూడు నెలలే బతుకుతుంది మీ అమ్మ, మూడు నెలల తర్వాత మీ అమ్మ బతకదని చెప్పారు. ఆమె నచ్చింది పెట్టండి, నచ్చింది చేయండి అని నేను దేవుని కాడికి వచ్చి మేము సంఘస్థులం అందరం ప్రార్థన చేసిన. సడన్గా తెలిసింది మా అమ్మ క్యాన్సర్ అని. సడన్గా తెలిసి మూడు నెలల తర్వాత బతకదని నా గుండె పగిలిపోయింది. అరే మా అమ్మ మూడు నెలల తర్వాత నాకు కనపడదా? కొద్దిగా ఆ రోజు బాధ అయింది. తెల్లారి నుంచి ఇక ప్రార్థన మొదలుపెట్టినా. నా దేవా, నువ్వు నా తల్లికి ఆయుష్ ఇస్తావా ఇవ్వని ప్రార్థన చేసిన. కీమోకి ఒక్కసారి తీసుకుపోయారు, రెండు సార్లు తీసుకుపోయారు, బాగానే ఉంది. మూడోసారి కీమో పెడుతుంటే సడన్గా గుండె ఆగిపోయింది ఆమెది. ఇదంతా రికార్డులో మా కాడ అన్నీ ఉన్నాయి. పది నెలల క్రితం జరిగిన స్టోరీ. గుండె ఆగిపోయింది. డాక్టర్ ఫోన్ చేసిండు, మీ అమ్మ గుండె ఆగిపోయింది, ఎమర్జెన్సీగా ఐసీయూలో పెట్టాలి, డబ్బులు ఖర్చు అయితే పెట్టమంటే పెడతా అంటే, మరి ఐసీయూలో ఆ గుండె ఆగిపోతే పెట్టొద్దని ఎవరంటారు, పెట్టండి అన్నాం. కార్లు వేసుకొని పోయినాం మేము అందరం. పోయి అక్కడికి పోయి మా అమ్మ కాడికి పోతే మా అమ్మను చూస్తే బ్రతుకుద్దని ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయరు. మా అమ్మ కాడికి వెళ్ళి చేయి పట్టుకొని ప్రార్థన చేసిన. ఆ రోజు ఉపవాసం ఇరవయో రోజు మేము ఉండేది. నెక్స్ట్ డే ఇరవై ఒకటో రోజు ముగింపు ప్రార్థన. మా అమ్మ కాడ చేయి పట్టుకొని ప్రార్థన చేసి వచ్చిన, ప్రభువా నేను మా అమ్మకు ప్రార్థన చేసి రేపటి ప్రార్థన ఆపకుండా నేను వెళ్తా ఈ రాత్రి, నా తల్లిని నువ్వు బతికించి సహాయం చేయి ప్రభా అని ప్రార్థన చేసిన. మీకు మాట చెప్పమంటారా? ఇప్పుడు మమ్మ మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో అంత ఆరోగ్యంగా ఉంది మా అమ్మ. ఆమె ఆమె వండుకు.